స్వర అయితే ఝాన్సీకి వార్నింగ్ ఇచ్చేసి అక్కడి నుండి అయితే వెళ్ళిపోతూ ఉంటుంది. అది స్వర ఝాన్సీకి వార్నింగ్ ఇవ్వడంతో ఝాన్సీ ఒక్కసారిగా స్టన్ అయిపోయి అలా ఉండిపోతుంది. ఇక స్వర అయితే అలా వెళ్తూ వెళ్తూ ఇలా ఆలోచిస్తూ ఉంటుంది. ఝాన్సీ అన్న మాటలు గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. ఝాన్సీ అయితే ఇప్పుడు అభి నా దగ్గర ఉన్నాడు, బాబీ కూడా నా బిడ్డ, నా బిడ్డ కాబట్టి అభి నా బిడ్డకు తండ్రి, ఏమనుకుంటున్నావు, ఇవన్నీ తెలిసే మాట్లాడుతున్నావా అని చెప్పి ఝాన్సీ అన్న మాటల్లో స్వర అయితే గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది. బాబీ నాకు ఎంత ఇష్టమో, ఎంత దగ్గర అయ్యాడో, అలాంటి బాబీ ఈ ఝాన్సీ బిడ్డ నాకైతే అర్థం కావటం లేదు, అయినా ఇప్పటికీ నేను నమ్మలేకపోతున్నాను అని చెప్పి అక్కడ ఉన్న స్వర అనుకుంటూ ఉంటుంది. ఇక అక్కడే ఉన్న ఝాన్సీ అయితే దీనికి ఎంత పొగరు పెరిగింది, అప్పుడు ఉన్న స్వర వేరు, ఇప్పుడు ఉన్న స్వర వేరు, దీనికి పొగరు ఇంత ఇంతలా ఎలా పెరిగిందో నాకు అర్థం కావటం లేదు అని చెప్పి ఝాన్సీ స్వరాన్ని చూసి చాలా కోపంతో రగిలిపోతూ ఉంటుంది. If you like this video please like, share and subscribe. Thanks for watching.